ఓం భుజంగేశాయ విద్మహే సర్పరాజాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాతు. ప్రియ భగవద్బంధువులారా, మనమందరం ఈ రోజున నాగదేవతను ఆరాధించి పాలు పోసి పూజలు చేశాం. నిన్నటి రోజున వీడియోలో నాగదేవతని ఆరాధిస్తే ఏం ఫలితం వస్తుందో తెలుసుకున్నాము. ఈ రోజున నాగజాతి అంటే ఏమిటి, నాగజాతులో నాగులలో ఎవరెవరున్నారు, వాళ్ళ పేర్లేమిటి, నాగ పంచమి రోజే నాగుల్ని ఎందుకు పూజిస్తున్నాం, సకల దేవతల్లో నాగులు ఎందుకున్నాయో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కశ్యప ప్రజాపతి కద్రువ దంపతులకు అనేకమైనటువంటి నాగ సంతానం కలిగింది. వారెవరు అంటే అనంతుడు, తక్షకుడు, వాసుకి, ననినాగుడు, శంఖుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, హహుషుడు, ఐరావతుడు. వీళ్ళందరూ కూడా జన్మించారు. జన్మించినటువంటి కొద్ది కాలానికి వాళ్ళ స్వభావాన్ని వాళ్ళు మొదలుపెట్టారు. కనబడినటువంటి వారినల్లా కాటు వేస్తూ భయభ్రాంతులను చేయసాగారు. సకల దేవతలంతా ఆ యొక్క మొరని బ్రహ్మదేవుడికి వినిపించారు. బ్రహ్మదేవుడు కోపించి తల్లి శాపానికి గురై మీరంతా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై, మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపం ఇవ్వడం న్యాయమా అని వేడుకుంటే, అప్పుడు విధాత ఇలా అన్నాడు: విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటు వేసి ప్రాణి కోటిని నశింపజేయటం తప్పు కదా, నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు అని చెప్పాడు. అయితే ఈ శాపానికి విమోచనం ఏమిటి అంటే, గరుడ మంత్రము చదివే వారిని ఔషధ సమేతులు తప్పించుకు తిరగండి. ఎందుకంటే ఈ విమోచనం కూడా మీకు దేవతా విహాంగ గణాలకు జ్ఞాతులైనటువంటి మీరు మీ మీ స్థానాలను గౌరవాలను నిలుపుకోండి, సమస్త దేవతల్లో మీరు ఉండాలి అన్నాడు. వాయుభక్షకులై గాలిని ఆహారంగా తీసుకుని సాధుజీవులుగా మారండి, మీ నాగులంతా అతల వితల పాతాళాలలో నివాసం చేయండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయన యొక్క ఆజ్ఞను శిరసావహించారు. దేవతలంతా నాగులను ప్రశంసించారు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయటం మనందరం కూడా మొదలుపెట్టాము. ఆ యొక్క నాగదేవతా అనుగ్రహంతో సమస్త మంగళాలు సమస్త శుభాలు మనకి కలిగి దుస్వప్నాలన్నీ చెడు కలలన్నీ కూడా పోయి మనమందరం కూడా ఆ నాగదేవత అనుగ్రహానికి పాత్రులు అవుదాము.